ప్రార్థించి సహించి ప్రాణమిడే నీ కొరకు, సహించి ప్రాణమిడే నీ కొరకు పరుగిడి రమ్ము. ప్రేమతో యేసు పిలుచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలుచుచున్నాడు రమ్ము. రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము, రక్షణను పొంది లక్షణముగా వెళ్ళుము. ప్రేమతో యేసు పిలుచుచున్నాడు రమ్ము, ప్రేమతో యేసు పిలుచుచున్నాడు రమ్ము.
ప్రభునందు ప్రియ మంచి వారి మా ప్రియులకు దేవుడు గొప్ప సువార్త చెబుతున్నారు. ఆ సువార్త ఏమనగా, ఆయన ప్రేమతో పిలుస్తున్నాడు, రక్షణను పొంది లక్షణంగా వెళ్ళుము. యేసు ప్రభు వారు ప్రేమతో పిలుస్తున్నాడు. ఏంటి ఆ ప్రేమ? దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, ఏ భేదం లేదు, అందరినీ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమ పొందలేకపోతున్నాం. ఏ భేదం లేదు, అందరినీ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమ పొందలేకపోతున్నారు. అయితే దేవుడు అనుగ్రహించే మహిమను పొందటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆజ్ఞాతిక్రమే పాపము, పాపం వలన వచ్చే జీతం మరణం, మరణం నుండి శాపం నుండి పాపం నుండి విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆకాశ మహాకాశాలు పట్టుదల వాడు, భూమిని సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త తాను తగ్గించుకుని స్త్రీ గర్భంలో మానవ రూపంలో జన్మించినాడు. 33.5 సంవత్సరాలు భూమి మీద జీవించినాడు. ఆయన అందరికీ మేలు చేస్తూ వచ్చినారు. ఆయనను ఆయన దూషించినారు, మారు మాట్లాడలేదు. పిడిగుద్దులు గుద్దినారు, మారు మాట్లాడలేదు. కొరడాతో కొట్టబడినాడు, మారు మాట్లాడలేదు. ఎందుకో తెలుసా? నీ నా పాప శిక్ష, నీవు నేను చేసిన మానవాళి చేసిన పాప శిక్ష ఆయన మీద పడింది. ఆ అవమానాన్ని ఆయన పొందినాడు. మరణాన్ని తప్పించడానికి ఆయన నీ నా మరణాన్ని ఆ కలవరి శిలువలో మరణించాడు. అందుకే ప్రేమతో యేసు పిలుచుచున్నాడు రమ్ము, ప్రేమతో పిలుస్తున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎందుకు? నీవు నేను ఆ పాపం నుండి, శాపం నుండి, మరణం నుండి విడిపింపబడాలని, నిత్య రాజ్యవాసులు అవ్వాలని ఆయన సిద్ధపడుతున్నాడు. యుగ యుగం ఉండే రాజ్యం ఇది. భూమి మీద మన రాజ్యం ఎన్నాళ్ళు, మనం ఎన్నాళ్ళు భూమి మీద జీవించే మానవ జీవితం అంతలో కనపడి అంతలో మాయమైపోయి ఆవిరి లాంటి వారిని.
బిందు నుండి జారు స్వేద బిందువు లాంటి వారిని, నీటి మీద బుడగ లాంటి వారు, కొంత దూరం కనపడితే బుడగ మాయమైపోయింది. అటువంటి జీవితాలు కలిగి ఉన్నాం. అయితే మనమైతే 70-80 సంవత్సరాల ప్రయాసతో బ్రతుకుతాం. అయితే యుగ యుగములు ఉండే రాజ్యం ఉంది, దేవుని రాజ్యం. ఆ రాజ్యానికి వారసులు అవటానికి పాపం నుండి శాపం నుండి విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చినాడు. నీ కొరకు నా కొరకు ఆయన మరణించినాడు. నీ నా మరణాన్ని మృంగివేసినాడు. ప్రియులారా, మన కొరకు ప్రాణం పెట్టిన వాళ్ళు లేరు. ఒకనాడు COVID-19 వచ్చినప్పుడు తల్లిదండ్రులు మరణిస్తే బిడ్డలు వెళ్ళలేదు అక్కడికి, బిడ్డలు మరణిస్తే తల్లిదండ్రులు చూడటానికి వెళ్ళలేదు. అంటే మరణం అంటే అంత భయం కన్న తల్లిదండ్రుల విషయమే. అలాంటి మనల్ని, మన మరణాన్ని ఆయన మరణించి మన కొరకు మనం పొందవలసిన పాప శిక్ష యొక్క మరణం ఆయన పొంది నిన్ను నీ నా పాప రుణాన్ని తీర్చినాడు. అయితే ఆయన దేవుడు కనుక నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి మూడో రోజు మృత్యుంజయుడైనాడు. అందుకే ఒక దినాన్ని మనం ఈ భూమిని విడిచిపెట్టవలసిందే, మళ్ళీ తిరిగి లేచే దినం ఉంది. ఎందుకంటే ఆయన మరణాన్ని జయించినాడు, ఆయన యందు నివసించేవారు, ఆయన యందు విశ్వసించేవారు మరణాన్ని మళ్ళీ జయించడానికి ఆయనకు. ఎందుకంటే మృత్యుంజయుడు కనుక ఆయన నమ్మిన వారు మృత్యుంజయుడు సజీవులుగా జీవించేట్టు కృపణిస్తానికే ఆయన నీ నా కొరకు వచ్చినాడు. ఇదేంటంటే మనం పాపను మనం ఒప్పుకునేలా నమ్మదగిన వాడు నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతుల నుండి మనల్ని కడిగి పవిత్రపరుస్తాడు. యేసు రక్తం ప్రతి పాప నుండి కడిగి పవిత్రపడతాడు. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వారికి శిక్ష విధింపబడుతుంది.
ప్రార్థన చేయి.
కొంచెం సాయం చేయమని రెండు మాటలు.
పరలోకమున్న తండ్రి, పరిశుద్ధమైన తండ్రి, నాయన నీ సువార్త విషయంలో కృప చూపినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. నాయన ప్రభా, నాయన ప్రతి బిడ్డను కుటుంబాన్ని కూడా దీవించి కృప చూపించి నడిపించు తండ్రి. నాయన ప్రభా, యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి.